2 రోజుల్లో ప్రారంభం కానున్న కొత్త గాజువాక వంటిల్లు జంక్షన్ వద్ద అన్నా క్యాంటీన్ ప్రాంగణాన్ని పరిశీలించి జీవీఎంసీ అధికారులకు తగిన ఆదేశాలు జారీ చేశారు. పరిశుభ్రమైన వాతావరణంలో రుచికరమైన భోజనాన్ని అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో Gajuwaka zonal commissioner Sanyasi Naidu, ME Apparao, Gajuwaka నియోజకవర్గ సమన్వయకర్త Prasadula Srinivas, GVMC deputy floor leader Gandham Srinivasarao, 67వ ward corporator Palla Srinivasarao, 87వ corporator Bonda Jagan, 65వ ward corporator cable Murthy, 71వ corporator Rajana Ramarao, ward TDP నాయకులు సింగుర్ అనంత్, వార్డు అధ్యక్షులు గొలగాని వెంకటరమణ, ప్రధాన కార్యదర్శి బలగం బాలునాయుడు, వార్డు నాయకులు నమ్మి సింహాద్రి, 74 ఇన్ఛార్జ్ కొండబాబు, జిల్లా పార్టీ కార్యదర్శి గోమాడ వాసు, రాష్ట్ర పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. పేదవాడికి పట్టెడు అన్నం పెట్టాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్ని ప్రారంభించడం జరిగింది. కానీ గత ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం వీటిలన్నింటినీ కూడా నిర్వీర్యం చేసి పేదవాడికి మట్టి పెట్టేటట్టుగా చేసినటువంటి సందర్భం. ఈరోజు మళ్ళీ తెలుగుదేశాన్ని, బీజేపీ, జనసేన కూటమిని ఈరోజు ఆంధ్రలో ప్రజలందరూ కూడా ఆదరించి పట్టం కట్టినటువంటి సందర్భంలో మళ్ళీ అన్నా క్యాంటీన్లు తెరవాలి, పేదవాడికి పట్టెడు అన్నం పెట్టాలి అనే ఒక సదుద్దేశంతో మళ్ళీ అన్నా క్యాంటీన్లన్నీ కూడా రుణం ప్రారంభం జరుగుతుంది. అయితే కొన్ని మన ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల గత నెల మనం ప్రారంభించుకోలేకపోయాం. ఈ నెల 18వ తారీఖున కానీ 20వ తారీఖున కానీ ప్రారంభించాలని చెప్పేసి మరి గవర్నమెంట్ నిర్ణయించింది, ముఖ్యమంత్రి గారు నిర్ణయించారు. అదే దీన్ని తెలుగుదేశం పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు, కార్పొరేటర్స్, మహిళా సోదరుమణులు, అధికారులు, అక్కడ ఉన్న ప్రజానీకం అందరూ కూడా దీన్ని స్వాగతిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.